నమస్కారం, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో బిఆర్ఎస్ నాయకులు ధర్నాలో పాల్గొన్న ఎఫ్టీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని, రైతు ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉంటే ఏ ఒక్క రైతు కూడా రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేయలేదని గుర్తు చేశారు. ఢిల్లీలో ఉండి కథ నడిపే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు గల్లీలో బుద్ధి చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమవుతుందని, గబ్బిలానికి గొడ్లగోబకు తేడా తెలియని వ్యక్తి రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేశారు.
రైతు ద్రోహులారా, రైతు ద్రోహులారా, రైతు కాంగ్రెస్, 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 రైతుల ద్రోహి. మీరు కొద్దిగా వెనకాల రండి, ప్లీజ్. కొంచెం వెనకాల సైడ్. బోనస్ ఇవ్వాలి, ఐదు వందల బోనస్ ఇవ్వాలి. వాటిలన్నింటికీ సన్న ఎద్దు, సన్న దొడ్డు రకాలకు, సన్న రకాలు దొడ్డు రకాలన్నింటికీ జై తెలంగాణ. రైతు ద్రోహులారా, రైతు పోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. ఎక్కడ చూసినా రైతుల ఏడుపు ఎక్కువైపోయింది, రైతుల బాధలు ఎక్కువైపోయినాయి. కనీసం ఈ పంటను కొనుగోలు చేస్తాడా? కొనుగోలు చేయాలి. డిసెంబర్ నవంబర్ లో ఏం చెప్పిండు? ఒక్క నెల ఆగండి, డిసెంబర్ లో ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, వర్షాకాలం పంట కొంటా అని చెప్పిండు. ఇప్పుడేమంటుండు? యాసంగి పంట చేతికొచ్చింది. ఇప్పుడేమంటుండు? దొడ్లు ఓట్లు కొనా, సన్న ఓట్లు ఉంటా. ఎవడన్నా పిచ్చోడు చెప్తాడు? ఏ రైతులు అడిగినా, ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు అడిగితే చెప్తాడు, యాసంగి కాలంలో సన్న ఓట్లు ఉండవు, దొడ్డు ఓట్లే ఉంటాయి. అంటే నీ ఉద్దేశం దొడ్డు ఓట్లకు సన్న ఓట్లు ఉండవు కాబట్టి ఈసారి కూడా బోనస్ వేయబట్టే ప్రయత్నం చేస్తుండు. వర్షాకాలం బాయ్, వర్షాకాలం బాయ్, యాసంగి కాలం బాయ్, రెండు క్రాప్లకు కూడా బోనస్ ఎగబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉండ ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి నేను ఒకటే రైతాంగానికి ఇలా పెద్ద ఎత్తున మనం మార్కెట్ యార్డ్ లో ధర్నా చేసినాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు, గౌరవ మంత్రి, మాజీ మంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆదేశం మేరకు ఇలా గజ్వేల్లో ధర్నా నిర్ణయిస్తున్నాం. అంటే ఇంత మండు టెండల్లో కూడా మరి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కాంగ్రెస్. కాబట్టి ఇవాళ మనమందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక మల్లన్న సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేసుకున్నాం, ఒక కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ హల్దీ రివర్ నిండా నీళ్లు, అటు కూడ కూడవల్లి నిండా నీళ్లు, చెరువుల నిండా నీళ్లు. ఈ టైంలో చెరువుల మొత్తంలో దుంకిచ్చినాం పోయినసారి. మరి ఎందుకో కానీ మొత్తం కక్ష పెట్టినటువంటి రేవంత్ రెడ్డి అసలు వ్యవసాయం అంటే తెలియదు ఆయనకు. గుట్లో గూబకి గబిలానికి తేడా వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. గుట్లకు అనట కాలు మీది పెడతాడట, పంతల దాని పేరుని గబిలమేమో కాలు కిందికి పెడతాడట. తేడా తెలియనటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన అంటాడు, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే రైతుల యొక్క రుణమాఫీ చేయొచ్చు అంటాడు. అంటే ఒక్క సంవత్సరం నలభై వేల కోట్లు దోపిడీ చేస్తున్నామని లెక్క కదా. ఆరు నెలలు అయింది, దాదాపు ఇరవై వేల కోట్లు ఈ రాష్ట్రంలో దోసుకున్నారు. కాంగ్రెస్ అంటేనే స్కాములు, స్కీములు. మీరు గజ్వేల్లో కూడా చూస్తుండ్రు ఏ విధంగా ఇండస్ట్రీ మీద పడి, ఏ విధంగా లేఅవుట్ల మీద పడి దోసుకుంటుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఒకటే మాట చెప్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా మనకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష, కేసీఆర్ గారు మనకు అండగా ఉంటారు. కాబట్టి కేసీఆర్ గారు రైతుల కోసం ఆలోచించిండు, రైతుల యొక్క భూముల విలువ పెంచిండు, రైతుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచిండు, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, రైతులు.